హలో నమస్తే, welcome to Sri Manideepeswari channel. శనిదేవుని కథలలో మనం ఇలా ఇది ఆరో పార్ట్గా చెప్పుకుంటున్నాము. చాలా మంచి కథలు, కథలు కాదండి ఇవి సత్యాలన్నమాట. శనేశ్వర స్వామిని మనము ఎంత నమ్ముకొని చేసుకుంటున్నాము, ఆయన నామం తలుచుకుంటున్నామంటే మనము అదే విధంగా మనకు మంచి మార్గంలోనే నడిపిస్తూ ఏ విధమైన తప్పుడు మార్గంలో మనం పయనించకుండా ఆయన కాపాడుతూ ఉంటాడు, ఆయనని నమ్ముకొని ఉన్నామంటే. అలా అదే విధంగా ఇప్పుడు ఈరోజు ఒక సంఘటన మీతో పంచుకుంటున్నానండి. ఇప్పుడు మనకు మందారము, ఇప్పుడు మందారం చెట్టు ఉంది కదా, ఎర్ర మందారము. ఆ మందార చెట్టుకి మందార అనే పేరు ఎలా వచ్చింది, అలాగే జమ్మి చెట్టుకు జమ్మి అనే పేరు ఎలా వచ్చింది అనేది ఈ కథలో మనం చెప్పుకుందాము. ఒక పూర్వకాలంలో ఋషి కుమార్తె ఒక ఆమె ఉంటుంది. ఆమె పేరు జమ్మి అన్నమాట. ఆమె శనేశ్వర స్వామికి పరమ భక్తురాలు. ఎప్పుడు ఆ స్వామిని నదిలో స్నానం చేసి స్వామివారికి సేవలు చేసుకొనేసి ఇంటికెళ్ళి తర్వాత వాళ్ళ తండ్రి గారి ఆశ్రమం అంతా శుభ్రం చేసి ఆమె కుమార్తెగా ఆమె చేయవలసిన కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా చేసేస్తూ స్వామిని తలుచుకుంటూ చాలా పద్ధతిగా తను జీవిస్తూ ఉంటుందన్నమాట. అలాగే మరి ఒక ఆశ్రమంలో ఇంకో, అప్పుడు ఋషులంతా అడవులలోనే ఉంటారు కదా, మరొక ఆశ్రమంలో వేరే ఒక మహా ఋషి కుమారుడు మందారుడు అన్నమాట. ఆ మందారుడు వీళ్ళిద్దరూ ఒకానొక టైంలో కలుసుకొని వీళ్ళిద్దరు ఇష్టపడతారనమాట, ప్రేమించుకుంటారు. అది పెద్దలకు తెలిసి సరే అనేసి వాళ్ళిద్దరికి కలిపి కళ్యాణం చేస్తారనమాట. వీళ్ళిద్దరూ బాగా మందారునికి గణేశుడి మందారుడు గణపతి స్వామి భక్తుడు అన్నమాట. చూడండి ఇక్కడ ఎంత చమత్కారంగా ఉందో వీళ్ళిద్దరు ఎలా కలిశారో. మందారుడు గణపతి స్వామి యొక్క భక్తుడు, ఈ జమ్మి అని ఆమె వచ్చేసి శనేశ్వర స్వామి భక్తురాలన్నమాట. కానీ వీళ్ళిద్దరూ నాకు పెళ్ళయింది, నా మాట వినాలి, నేను గణపతిని చేసుకుంటాను, నువ్వు గణపతినే చేయి అని ఇట్లా ఒకరినొకరు వాళ్ళిద్దరూ మాట పట్టింపులు లేకోకుండా సరే ఇద్దరు ఇద్దరికి పూజలు చేసుకుంటున్నారనమాట. మందారుడు చెప్పినట్టు ఈమె గణపతికి చేసుకుంటుంది, జమ్మి చెప్పినట్లు శనేశ్వర స్వామికి పూజలు ఇద్దరు కలిసి చేసుకునేవాళ్ళు. వీళ్ళిద్దరు అన్యోన్య దాంపత్యము చూసి శనేశ్వరుడు, శనేశ్వరుని అర్ధాంగి అయిన దామినీదేవి వీళ్ళిద్దరూ చాలా సంతోషిస్తుంటారు. స్వామి, మీ భక్తురాలు ఎంత బాగా వాళ్ళిద్దరూ చక్కగా బాగా సంసారం జరుపుకుంటున్నారని, వాళ్ళు కర్మపదంలో మంచిగా నడిస్తే నేను ఎప్పుడు వాళ్ళకు తోడుంటాను అని అనుకుంటుందన్నమాట. అంతలోనే శనేశ్వర స్వామి ఒకంత బాధగా ముఖం పెడతాడు. అప్పుడు దామినీదేవి ఏం చెప్తుందంటే, ఎందుకు స్వామి ఇప్పుడే మీరు అంత సంతోషంగా ఉన్నారు, మీ భక్తురాలు నడవడికను చూసి అప్పుడే ఎందుకు బాధగా ఉంది నీ ముఖంలో అని అంటే, ఏం లేదు దామినీదేవి, వీళ్ళు అలా అరణ్యంలో తిరుగుతున్నారు, అక్కడ ఒక తపస్సు చేసుకుంటున్నాడు మహాముని, ఆయన వినాయక స్వామి యొక్క మహాభక్తుడు, ఆయనని వీళ్ళు ఆయన వల్ల వీళ్ళకి కొద్దిగా హాని తగులుతుంది అని అంటాడు. ఎందుకు స్వామి మీరున్నారు కదా కాపాడండి అంటే, అది నేనున్నా చూడు ఏం జరుగుతుందని చూపిస్తాడనమాట. అప్పుడు ఏం చేస్తారు వీళ్ళిద్దరూ అలా అరణ్యంలో సంచరిస్తూ ఆహ్లాదంగా తిరుగుతూ, కొత్త జంట కదా, అలా తిరుగుతూ ఉంటే ఇక్కడ ఒక స్వామి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆయనను చూడంగానే వీళ్ళు పక్క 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 నవ్వేస్తూ ఉంటారు. ఎందుకు నవ్వుతున్నారు అంటే ఆయన మూతి వచ్చేసి చిన్న తొండంలాగా ఉంది. వినాయక స్వామికి తొండం ఎలా ఉంటుందో అంత లేకపోయినా ఈ ఋషికి కొద్దిగా ఉంటుందన్నమాట. ఆయన పరమభక్తుడు వినాయకుడికి. అలా వీళ్ళు నవ్వుతూనే ఉన్న నవ్వి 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 పెడుతున్నారు. అలా నవ్వడం తపస్సు చేసుకునే వాళ్ళ ఆకారాన్ని బట్టి మనం ఎగతాళి చేసి అలా అవహేళన చేయడం తప్పు కదా. అప్పుడు శనేశ్వర స్వామికి కూడా చాలా కోపం వచ్చింది. నా భక్తురాలై ఉండి కూడా నువ్వు నవ్వుతావా, నువ్వు నవ్వకూడదు కదా, ఎవరెవరి శరీర వాళ్ళ అవయవాలు వాళ్ళ వాళ్ళ దైవ అనుగ్రహం వల్లే కలుగుతాయి కదా, వీళ్ళు కర్మ ఫలం, వీళ్ళు చెడు కర్మ చేశారు దీంతో అనేసి వెంటనే స్వామి వీళ్ళకి శిక్షను వేస్తాడు. అంటే ఎట్లా, అప్పుడే మహర్షి కళ్ళు తెరిచి, మీరిద్దరు ఇలా నన్ను చూసి అవహేళన చేసి నవ్వుతారా, మీకు అంత ఋషిపుత్రుడు ఋషిపుత్రిక అయి ఉండి కూడా మీరు ఇలా అవహేళన చేస్తారా అని చెప్పి ఆయన కోప్పడతాడు. మృకండు మహర్షి, ఆయన పేరు మృకండు అనమాట. అనేసి అట్లా శాపం నీకు మీకు శపిస్తున్నాను, నువ్వు మీరిద్దరూ దేన్ని చూసుకొని మీరు ఇద్దరు ఇలా సంతోషపడుతున్నారు, మీరు వృక్షాలుగా మారిపోతారు, ఆమెకు వచ్చేసి నిన్ను పట్టుకుంటే గుచ్చుకునే విధంగా నువ్వు ఒక చెట్టులాగా తయారైపోతావు, నువ్వు కాయలుగా, నువ్వు ఇతన్ని వచ్చేసి మందారుణ్ణి వచ్చేసి నువ్వు పుష్పిస్తావని ఫలాలు కాయని వృక్షంలాగా మారిపోతావని శాపం పెడతాడు. అప్పుడు వీళ్ళిద్దరికి అర్థమవుతుంది, స్వామి తప్పైపోయింది స్వామి, మేము ఎందుకు ఇలా జరిగిందో మాకు తెలియదయ్యా అనేసి అంటుంటే, సరే మీకు అనేసి అప్పుడు ఏం చెప్తారు అంటే, మీరు మీ మీ మీరు కొలుచుకునే దేవతల్ని మీరు పూజించండి, వాళ్ళే మీకు దారి చూపిస్తారు అని చెప్తారు. అప్పుడు వచ్చేసి శనేశ్వర స్వామి ప్రత్యక్షమవుతాడు. స్వామి మాకు ఏంటయ్యా ఈ దుస్థితి అంటే, మీరు మీ విచక్షణాభావం కోల్పోయి ఇలా చేయడం వల్ల ఇలా మీ కర్మలకి ఫలితం దక్కింది. మీరు చేసిన తప్పులకి బాధపడుతున్నారు కాబట్టి మీకు ఒక ఉపశమనం కలుగుతుంది. నేను ఇలా చేసి చెప్తున్నాను, మీరిద్దరూ ఇలా ఇది శాపము అనేసి బాధపడకాకండి అని చెప్పి మీరిద్దరిని పూజలు ప్రతి పూజలో మిమ్మల్ని వాడుతారు అని చెప్పేసి అంటారనమాట. ఎలాగా అంటే ఇప్పుడు ఈమె జమ్మి వృక్షంలాగా అయిపోతుంది. ఎందుకంటే ఆమె ముళ్ళులు ఏ పక్షి ఆ చెట్టు పైన వాలలేదు అని చెప్పాడు కదా. కానీ ఆ జమ్మి చెట్టు జమ్మిలో ఆమెను నివాసమై ఉంటుంది. అందుకే ఆమె ఆ మొదలు చెట్టు మొదలలో జమ్మి అనే ఆమె ఉంటుందన్నమాట, పతివ్రత. మనం పసుపు కుంకుమలు పెట్టి పూజించి అలా తిరగడం వల్ల శనేశ్వరునికి ప్రియులుగా ఎవరైతే జమ్మి చెట్టుకు పూజించి తిరుగుతారో వాళ్ళు శనిదేవునికి కూడా ప్రియపాత్రులు అవుతారనమాట. అలాగే మందారుని కూడా అనుగ్రహిస్తాడు. ఇద్దరు ఒకేసారి గణేశుడు శనేశ్వర స్వామి ఇద్దరు ప్రత్యక్షం అవుతారు. అప్పుడు మందారుడు భక్తుడు కాబట్టి మందార వృక్షంలో మందారుడు కొలువై ఉంటాడు. ఆ మందార పుష్పాల్ని నాకు ఎవరైతే పూజలో నాకు అర్పిస్తారో వాళ్ళకి వాళ్ళ కోరికలు నెరవేరుస్తానని చెప్పి స్వామి గణేష్ మహాశయుడు గణేష్ మహాస్వామి చెప్తాడనమాట. శనిదేవుడు కూడా అలాగే మందార పుష్పాలు నాకు గణేశునికి ఎలా సమర్పిస్తారో వాళ్ళకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మేము అనుగ్రహిస్తాము అని చెప్తారనమాట. చూడండి, మందార చెట్టుకుండే చరిత్ర యాడి వరకు ఉందో. ఇప్పుడు మందార పుష్పాలు గణేశునికి ఇష్టమే, శనిదేవునికి ఇష్టమే, అలా శివుడికి ఇష్టమే, అమ్మవారికి ఇష్టమే. చూడండి పుష్పాలు కూడా ఏ విధంగా చెట్లు. అందుకే మనము చెట్లు కూడా మనము ఆ మొక్కలే కదా అని తుంచడము పాడేయడం ఇలా చేయకూడదు. మనం పూజ చేసుకునే టైంలో వాళ్ళకి చెప్పి కోసుకోవాలి. అమ్మ పూజకి, స్వామి పూజకి పూలు కోసుకుంటున్నాం తల్లి మీరు బాధపడకాకండి. మీ పుష్పాలు స్వామి చెంతకు, స్వామి చరణాలను చేరడం వల్ల మీరు ఎంతో భాగ్యం చేసుకున్నట్లు అవుతుంది అనేసి అని మనము ఒక మాట వాళ్ళకి చెప్పి ఆ మొక్కలకి పూలు కోసుకొని పూజకు తీసుకొని రావాలన్నమాట. మనం ధరించుకొని మనం మన అందాన్ని, సౌందర్యాన్ని పెంపించుకునే దానికి పుష్పాలను కోయడం అనేది ఒక్కోసారి బాధాకరం అన్నమాట. అవి బాధపడితే స్వామి పేరు చెప్పి తీసుకోవడము చాలా మంచిదన్నమాట. అలా మందారం చెట్టు, జమ్మి చెట్టుకు ఈ వృత్తాంతం ఉందన్నమాట. చాలా బాగుంది కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్ని చేసి మా ఛానల్ని ప్రోత్సహిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you for watching. మరొకసారి, ఇంకొకసారి శనిదేవుని కథల్లో ఇంకొక వృత్తాంతంతో మీ ముందుకు వస్తాను.